ఒకడిని నాశనం చేద్దామని మనం అనుకుంటే మనమే నాశనం అయిపోతాం. ఈరోజు బంగ్లాదేశ్ పాకిస్తాన్ పరిస్థితి అదే. ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆసరాగా చేసుకొని బంగ్లాదేశ్ యొక్క బలహీనతని అమెరికా తన బలంగా మార్చుకొని సెయింట్ మార్టిన్ దీవిని స్వాధీనం చేసుకుని ఇప్పుడు అక్కడ అమెరికా వాళ్ళు అక్కడ ఒక లగ్జరీగా ఉన్నటువంటి రిసార్ట్లు ఇప్పుడు వాళ్ళ యొక్క స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. అంతేకాకుండా భారత్ కి వ్యతిరేకంగా యూరప్ నిధులు కూడా అక్కడికి వచ్చి చేరాయనడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్కి చెందినటువంటి జమాతే ఇస్లాం, ఈ జమాతే ఇస్లాం సంస్థే ఇప్పుడు హాదీని చంపిందని ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క హత్యకి నేరస్తుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో ఫైజల్ కరీం, ఈ ఫైజల్ కరీం అనే వ్యక్తి దుబాయ్ వెళ్ళిపోయి దుబాయ్ నుంచి ఒక వీడియో విడుదల చేశాడు. నేను ఎవరిని చంపలేదు, నేను భారత్లో తలదాచుకోలేదు, ఇదంతా కూడా ఒక పెద్ద కుట్ర, జమాతే ఇస్లాంకి చెందినటువంటి వ్యక్తులు అతన్ని చంపేశారు అని. ఇప్పుడు జమాతే ఇస్లాంకి అంతర్జాతీయంగా కూడా సపోర్ట్ దొరుకుతుంది. యూరప్ దేశాలు కావచ్చు, అమెరికా కావచ్చు, ఏ దేశం కూడా దాని మీద ఎటువంటి నింద వేయడం లేదు, ఎటువంటి ఆంక్షలు విధించడం లేదు, పైగా కనీసం ఇలా తప్పని కూడా చెప్పడం లేదు. అంటే ఇదంతా పక్కా ప్లాన్తో జరుగుతున్నటువంటి మాట. ఇటు బంగ్లాదేశ్తో పాటు చైనా మీద, మయన్మార్ మీద, అన్నిటి మీద కూడా దృష్టి పెట్టడానికి అమెరికా ఇప్పుడు సెయింట్ మార్టిన్ దీవిని ఉపయోగించుకుంటుంది. మరి బంగ్లాదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అమెరికాకి ఎదురు తిరగలేనటువంటి పరిస్థితుల్లో ఉంది అది. షేక్ హసీనా హయాంలో సెయింట్ మార్టిన్ వైపు కూడా అమెరికా కన్నెత్తి చూడడానికి అవ్వలేదు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి? రాజకీయ అనిశ్చితి, రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభంతో బంగ్లాదేశ్ కొట్టుమిట్టాడుతుంటే దాన్ని ఈరోజు ఆసరాగా చేసుకుని బలహీనతని ఈరోజు బలంగా మార్చుకుంటున్నాయి యూరప్ దేశాలు. పాకిస్తాన్లో ఈరోజు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? దాని యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది కాబట్టి ఈరోజు అమెరికా లాంటి దేశాలు, చైనా లాంటి దేశాలు పాకిస్తాన్తో ఆడేసుకుంటున్నాయి, దాని దగ్గర ఉన్నటువంటి ఖనిజాలు దోచేసుకుంటున్నాయి. సిగ్గులేని దేశాలు ఏంటంటే ఇప్పటికీ కూడా ఇంకా భారత్ మీదే పడి ఏడుస్తాయి తప్ప ఇక్కడ లోపల జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏంటో గుర్తించలేనటువంటి వెధవ పరిస్థితి ఉంది అక్కడ. ఇలాంటి దేశాలు తయారయ్యాయి మనకి. అంటే మన భూభాగం నుంచి విడిపోయి మన నుంచే పుట్టి ఈరోజు మనకే శత్రువులుగా తయారయ్యాయి. అంటే ఇది ఈనాటి యొక్క కుట్రలు కాదు, ఆనాడు అశాంతి మేధావి మన జాతి పెద్ద చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ. రెండు వేల ఇరవై నాలుగులో షేక్ హసీనాని పదవి దింపడానికి విదేశీ శక్తులు పనిచేసాయని ఇప్పుడు స్పష్టంగా తెలుస్తున్నా కూడా ఎవడు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు బంగ్లాదేశ్కి విదేశీ శక్తులు ఉన్నాయి, ఇక్కడ మన దేశాన్ని కబ్జా చేసేస్తున్నాయని తెలిసినా కూడా ఇప్పుడు మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఒక నపుంసక ప్రభుత్వం అయిపోవడం వల్ల ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. అటు హాదీ కార్యకర్తల్ని కంట్రోల్ చేయలేదు, ఇటు మిగతా కార్యకర్తల్ని కంట్రోల్ చేయలేదు. దానివల్ల ఇప్పుడు రేపు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి ఎటువంటి పోటీ లేకుండా అయిపోయింది కాబట్టి తారిక్ రెహమాన్ రేపు ప్రధాని అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ తారిక్ రెహమాన్ మొత్తం కూడా విదేశీ నిధులతోనే బంగ్లాదేశ్ నడుపుతాడు. మొత్తం యూరప్ దేశాలకి అలాగే బ్రిటిష్ దేశాలకి ఇతనేమొచ్చేసి మంచిగా అందరికీ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. రేపు భారత్కి విపరీతమైనటువంటి వ్యతిరేకత వస్తుంది తారిక్ రెహమాన్ హయాంలో. ఎందుకంటే ఇతడు మొత్తం ఆ పాశ్చాత్య దేశాల కనుసన్నల్లోనే నడుస్తాడు. ఇలా బంగ్లాదేశ్ మొత్తం కూడా రేపు సర్వనాశనం అయిపోయే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పైగా ఇప్పుడు భారతదేశం మీద వ్యతిరేకత, ఆ దేశం ఎలాగైపోయినా మనకు నష్టం లేదు, కానీ భారతదేశం మీదకి వస్తే మాత్రం ఇంటికొచ్చి మరీ కొడతామని ఇప్పుడు మోదీ ప్రభుత్వం గట్టిగానే హెచ్చరికలు జారీ చేసింది. ఎవడైనా మా దేశం మీద కుట్రలు పన్నడానికి సరిహద్దుల్లో సమస్యలు సృష్టిస్తే ఇంటికొచ్చి మరీ కొడతామని మొన్న అమిత్ షా గారు కూడా అస్సాంలో మాట్లాడుతూ గట్టిగానే కౌంటర్లు ఇచ్చారు బంగ్లాదేశ్కి.